హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో ఏంటంటే పచ్చిశనగపప్పు ఫ్రాన్స్ కర్రీ అండి. ఫ్రెండ్స్, ఇది ఈ కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, నేను పచ్చిశనగపప్పు ఫ్రాన్స్ కర్రీకి ముందుగానే ఫ్రాన్స్ని తీసుకున్నానండి. దానిపైన పొట్టు అనేది వలిచేసుకుని దీంట్లో కొంచెం పసుపు, సాల్ట్, ఆయిల్ వేసేసి ఈ విధంగా ఉడికించేసేసి పక్కన పెట్టుకున్నానండి. ఫ్రెండ్స్, మనం రొయ్యలను ఉడికించుకునేటప్పుడు వాటర్ అనేది వస్తుందన్నమాట. ఆ వాటర్ పోయే వరకు మనం వీటిని ఉడికించుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పును కూడా ఒక 1 అవర్ నానబెట్టేసి నేను కుక్కర్లోను 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఉడికించడం వల్ల ఏంటంటే మనకి కర్రీ అనేది తొందరగా ప్రిపేర్ అయిపోతుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు పచ్చి రొయ్యలు ఫ్రాన్స్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫ్రెండ్స్, పచ్చిశనగపప్పు ఫ్రాన్స్ కర్రీకి ముందుగానే ఒక కడాయిని పెట్టేసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది నాన్ వెజ్ కర్రీ కాబట్టి ఆయిల్ అనేది ఒక 2 స్పూన్స్ వరకు వేసుకుంటే బాగుంటుందండి. ఫ్రెండ్స్, కొంచెం ఆయిల్ వేడైన తర్వాత కరివేపాకుని వేసుకోవాలి. తర్వాత ఫ్రెండ్స్, మీడియం సైజ్ ఆనియన్స్ని ఒక 2 వేసుకోవాలి. ఇలాగా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలండి. ఫ్రెండ్స్, దీంట్లోకి 2 పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఫ్రెండ్స్, కొంచెం రాళ్ళ ఉప్పును వేసుకుంటే మనకి ఆనియన్ అనేది మగ్గుతుందండి. కొంచెం వేసుకొని మూత వేసుకొని ఆనియన్ని బాగా మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, ఆనియన్ కొంచెం మగ్గిందండి. దీంట్లోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు మనం దీనిని ఈ విధంగా వేగనివ్వాలండి. ఫ్రెండ్స్, చూడండి, మనకి అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత ఫ్రెండ్స్ 2 టమాటాని తీసుకొని చాప్ చేసుకొని వేసుకోండి. ముక్కల కింద వేసే కంటే ఇలా చాప్ చేసి వేసుకుంటే మనకి గ్రేవీ అనేది బాగా వస్తుందండి. ఫ్రెండ్స్, టమాటా పేస్ట్ అయినా పర్వాలేదండి, అందరికీ చాపర్ ఉండదు కాబట్టి మీరు టమాటా పేస్ట్ అని చేసేసుకోండి, లేకుంటే చాప్ చేసి వేసుకోండి. మనకి ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే గ్రేవీ అనేది బాగా వస్తుందండి. అందుకని నేను ఈ విధంగా వేసాను. టమాటాలు కూడా బాగా మగ్గించుకోవాలండి. ఫ్రెండ్స్, మనకి టమాటా కూడా బాగా మగ్గిన తర్వాత ముందుగానే ఉడికించుకున్న ప్రాన్స్ వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వీటిని కొంచెం నూనెలో వేగనిద్దామండి.
ఫ్రెండ్స్, పచ్చి రొయ్యలు అనేవి కొంచెం నూనెలో ఈ విధంగా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపును వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఒక స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. ఇది పెద్ద స్పూన్ అండి, నేను దీంతో వేస్తున్నాను, మీరు చూసుకొని వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని, నాన్ వెజ్ కర్రీ కాబట్టి కారం అనేది ఎక్కువ పడుతుందండి. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకొంచెం వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం సాల్ట్ అనేది కొంచెం వేసుకున్నాం కాబట్టి చూసుకోండి, ఉప్పు అనేది చూసుకుని ఇప్పుడు వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేనైతే కొంచెం వేస్తున్నానండి, సరిపోలేదు. ఫ్రెండ్స్ చూడండి, మనకి రొయ్యలు అనేవి ఈ విధంగా ఉడుకుతున్న టైంలో ఒక స్పూన్ వరకు గరం మసాలా పేస్ట్ అండి ఇది వేసుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఆల్రెడీ మీకు చూపించానండి చికెన్ కర్రీ చేసేటప్పుడు ఆ మసాలా అండి ఇది. ఇప్పుడు శనగపప్పును వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మనం ఆల్రెడీ ఉడికించాం కాబట్టి ముందు వేసేస్తే మెత్తగా అయిపోయి జ్యూస్లాగా అయిపోతుందండి. అందువల్ల రొయ్యలు కొంచెం ఉడికిన తర్వాత ఇది వేసుకుంటే మనకి పప్పు అనేది కొంచెం పప్పులాగా కనిపిస్తుంది. పప్పు వేసేసుకున్న తర్వాత ఫ్రెండ్స్ ఒక 10 మినిట్స్ మనం ఉడికించుకోవాలి. మనం వేసిన మసాలాలన్నీ పప్పులోకి బాగా వెళ్ళి బాగుంటుందండి. ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, మనకి కర్రీ బాగా దగ్గర పడిపోయింది అనమాట. ఈ విధంగా గ్రేవీ గ్రేవీలాగా ఉంటేనే బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు కరివేపాకును కొత్తిమీరను వేసేసుకోవాలండి. మనం ఆల్రెడీ కరివేపాకు వేసాం కాబట్టి కొత్తిమీరను వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పచ్చిశనగపప్పు ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక నిమిషం అలా ఉంచేద్దామండి. ఫ్రెండ్స్, నేను చేసిన ఈ పచ్చి రొయ్యలు శనగపప్పు కర్రీ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.